ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరపున రాష్ట్రంలో జగనన్న ఇచ్చిన జాబ్ క్యాలెండర్ గురించి ప్రెస్ మీట్ పెట్టబోతున్నాం. రాష్ట్రం మొత్తం భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఈరోజు యువత మేలుకో అనే ప్రోగ్రాం ఈరోజు కండక్ట్ చేస్తూ, జగనన్న ప్రతి ప్రతి సంవత్సరం జనవరి 1 నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని హామీ ఇచ్చి, ఇంతవరకు ఒక్క సంవత్సరంలో, ఈ 4 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదని, కనీసం చివరి సంవత్సరం 2023 అయిపోయింది, 2024లో అయినా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని మేము జగనన్నను ప్రశ్నిస్తూ, ఇండస్ట్రీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇరిగేషన్, టూరిజం ఈ నాలుగు తుంగలో తొక్కి మన జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్లో యువత మొత్తం జాబులు రాకుండా, ఉపాధి లేకుండా చేసి నిర్వీర్యం చేసినాడని వ్యవస్థను భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గత 120 సంవత్సరాల్లో 4% రెయిన్ఫాల్ ఎప్పుడూ ఇంత తక్కువ రెయిన్ఫాల్ జరగలేదని మీరు తెలుసుకొని కూడా, కడప జిల్లాకు వచ్చి 4 రోజులు కడప జిల్లాలో పర్యటించి కూడా ఇంతవరకు కరువు ప్రకటించకపోవడం అత్యంత దారుణమైన విషయం. జగన్మోహన్ రెడ్డి అందరికీ కరువు కాదు, అందరికీ బరువు అయినాడని, ఇక్కడైనా జగనన్న నువ్వు పోవాలి అని మేమందరం పోరాటం చేస్తున్నాం. ఇంకా jammalamadugu విషయానికి వస్తే, స్టీల్ ప్లాంట్ అని 3200 ఎకరాలు హామీ ఇచ్చి ఇంతవరకు ఒక్క ఇటుక కూడా స్థాపించకపోవడం, ఒబెరాయ్ హోటల్కు 60 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చి అది కూడా తను స్వాధీనం చేసుకున్నాడు. 3200 ఎకరాలు తను స్వాధీనం చేసుకున్నాడు. 60 ఎకరాలు ఒబెరాయ్ హోటల్ పేరు చెప్పి మళ్ళీ 60 ఎకరాలు స్వాధీనం చేసుకున్నాడు గండికోటలో. Central government 14th finance, 15th finance కింద 15,000 కోట్ల నిధులు ఏ ఒక్క గ్రామానికి రాకుండా తనే స్వాధీనం చేసుకొని తన మనుషులు స్వాహా చేసినారని చెప్పి మేము ఈరోజు తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి మీద ఖండిస్తూ, జగనన్న గతంలో హామీ ఇచ్చినట్టుగా ఆర్టీపీపీ ఉద్యోగస్తులకు పర్మనెంట్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినాడు. ఇంకా గండికోట ముంపువాసులు 3,25,000 ఎప్పుడు ఇస్తామని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. గండికోటలో మెయింటెనెన్స్ లేదని వాళ్ళందరూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు కొండాపురం మండలంలో గండికోట 14 గ్రామాలకు కూడా 3,25,000 ఎక్కడా తను ప్రకటించినది కూడా ఇవ్వకపోవడం, జగనన్న సొంత జిల్లా వాసి, మన కడప జిల్లా వాసి కావడం మాకు అంత చాలా బాధాకరం, దరిద్రం, దారుణం. సెంట్రల్ గవర్నమెంట్ గండికోట డెవలప్మెంట్ కోసం స్వదేశీ దర్శన్ కింద 80 కోట్ల నిధులు మంజూరు చేస్తే కూడా ఈ రోజు కూడా టెండర్లు పిలవకపోవడం, ఇచ్చిన నిధులు కూడా దుర్వినియోగం చేయడం జగనన్నకు, జగనన్న ప్రభుత్వానికి, తన ఎమ్మెల్యేలకు, తన ఎంపీకి చాలా అలవాటు. జగనన్న ఏమో ఈడీ చుట్టూ తిరుగుతాడు, అవినాష్ రెడ్డి ఏమో సిబిఐ చుట్టూ తిరుగుతాడు. వీళ్ళకి ఎంపీ పదవులు ఈడీ చుట్టూ, సిబిఐ కోసం కప్పిపుచ్చుకోవడం కోసమే వీళ్ళకు పదవులు.
ఏకంగా కడప జిల్లా పేరునే వైఎస్ఆర్ జిల్లాగా మార్చినారు. బద్వేల్ని భారతమ్మ పేరు, jammalamadugu Avinash Reddy పేరు, కమలాపురం విజయమ్మ పేరు మార్చబోతున్నారు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే. నెక్స్ట్ ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రథమంగా మేము కడప జిల్లా పేరు మళ్ళీ కడప జిల్లా పేరుగానే మార్చి, రీసెంట్గా jammalamadugu Avinash Reddy వచ్చి ఏడిఐపి కింద 86 లక్షల నిధులు తెచ్చినాము, ఇక్కడ బీజేపీ వాళ్ళు కనీసం ఆఫీసులు కూడా తెలియదని చెప్పి మన ఎమ్మెల్యే సుధీర్ గారు మా గురించి కమెంట్ చేసినాడు. ఏడిఐపి కాదు, బీఆర్జీఎఫ్ కింద, ఆర్ఐఏడి కింద గతంలో 19 తార్ రోడ్లు వచ్చినాయి, ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వచ్చినాయి. అవన్నీ ఆయన తెలుసుకోకుండా గాల్లో వచ్చినాడని తన సొంత గాల్లో వచ్చిన మాటలు గాలి మాటలు మాట్లాడితే ఇక్కడ మా ముందర కుదరవు. కనీసం చరిత్ర తెలుసుకోవాలి ఆయన గురించి. మాకు అవినాష్ రెడ్డికి తెలిసినన్ని ఆఫీసులు కూడా మాకు తెలియదని చెప్పినాడు. ఇన్ని ఆఫీసులు తెలిసిన అవినాష్ రెడ్డి కనీసం సిబిఐ ఆఫీస్ అవినాష్ రెడ్డికి తెలియదా ఢిల్లీలో ఎక్కడుందో? ఒకసారి అవినాష్ రెడ్డి సిబిఐ ఆఫీస్ దగ్గరికి ఎందుకు పోడు? సిబిఐ వాళ్ళు పిలుస్తుంటే ఎందుకు పారిపోతున్నాడు? టామ్ అండ్ జెర్రీ లాగా పిల్లి పరిగెత్తంటే, పిల్లి ఎంట పడుతుంటే ఎలక పరిగెడుతున్నట్టు అవినాష్ రెడ్డి రోజు పరిగెత్తడమేనా? అవినాష్ రెడ్డి సిబిఐ గురించి ఏం సమాధానం చెప్తాడు? సిబిఐ ఆఫీస్ ఎక్కడుందో అవినాష్ రెడ్డికి తెలియదా? లేదా తెలియకుండా మేము చూపిస్తాం ఎక్కడుందో అవినాష్ రెడ్డికి. ఇంకా సుధీర్ రెడ్డి గారు పదే పదే భారతీయ జనతా పార్టీ తరఫున మీరు ఏం నిధులు తేవట్లేదు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అని. ఈరోజు వికసిత్ సంకల్ప యాత్ర కింద మా వాళ్ళు ప్రతిరోజు అన్ని ప్రోగ్రాంలు సక్సెస్ చేస్తున్నారు. జగనన్న నువ్వు పోవాలి అనే కార్యక్రమం, జగనన్న అందరికీ బరువు అయినాడని, ముఖ్యంగా jammalamadugu ప్రజలందరికీ జగనన్న తన సొంత జిల్లాలో కూడా చాలా అన్యాయం చేసినాడని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తూ 2024లో ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం ఏర్పడబోతోందని, జగనన్న పోవాలని, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల గారు తన అన్న చేసే దారుణాల గురించి గుర్తించి ఆమె బయటికి రావడం మేమందరం స్వాగతిస్తున్నాం. షర్మిల గారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కడప జిల్లా తరపున.